నేను Aruna Nandagiri. రామచిలుక చూడండి, ఒకటే రామచిలుక కూర్చుంది. తొందరగా ఎండ వస్తుంది, సిక్స్ థర్టీ అవుతుంది. ఇక చూడండి మన ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, అన్నీ చిట్టి చిట్టి మొగ్గలు వేసినాయి. ఎంత ఎండాకాలంలో కూడా ఎంత బాగా పూస్తుందో చూడండి. ఎన్ని పూలు వచ్చినాయి ఈరోజు. ఇక ఇట్లా పూలను చూడంగానే పూజ మొదలు పెట్టాలి అనిపిస్తుంది. ఇది విషయం. మరి తొందర తొందరగా పనులన్నీ చేసుకొని, సూర్యుడు చూడండి ఎంత తీక్షణంగా చూస్తుండే. రామచిలుక అయితే సైలెంట్గా ఉంది. అంటే పక్షులు ఎంత చక్కగా తిరుగుతూ ఉన్నాయి. మనకైతే కొంచెం ఈరోజు ఖాళీగా ఉన్నామంటే కొంచెం లేటుగా లేద్దామనే ఉద్దేశంతో ఉండం కదా, కానీ పక్షులు అయితే అట్లా కాదు. సరే, ఇప్పుడైతే పనులు కంప్లీట్ చేద్దాం. ఇక ఈరోజు మరి మన పూజ ఇప్పుడే సంపూర్ణమైంది. ఇక రోజు చదువుకునే స్తోత్రాలే చదువుకొని పూలు కొత్త సమర్పించి ధూపం దీపం నైవేద్యం, అంతే సింపుల్ పూజా విధానం. ఇక మన పూజ ఇప్పుడే సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. ఇక హారతి బిళ్ళలు వెలిగిస్తే రూములంతా నల్లగా మారుతుంది. అందుకని నేను ధూప్స్టిక్ వెలిగించి, ధూప్స్టిక్ మీద దశాంగం పొడేసి వెలిగించి మరి అట్లా హారతిస్తున్నా. అయితే మొత్తం బ్లాక్గా మారుతుంది పైన అట్లా. ఇక రకరకాల సమస్యలు, ఇక అన్నీ కెమికల్ బేసే కాబట్టి మొత్తం బ్లాక్గా పడుతుంది రూమ్ అంతా. అందుకని నేను ధూప్ స్టిక్ వెలిగిస్తున్నా. ఇక ధూప్ స్టిక్ కూడా ఎక్కువ నాకు పడదు కాబట్టి చిన్నగా వెలిగిస్తున్నా. పెద్ద ధూప్ స్టిక్ ముట్టించిందంటే ఇంక ఇల్లంతా వ్యాపించి నాకు ఇప్పుడు చూడండి ఇక్కడ వాయిస్ చేంజ్ వస్తుంది అట్లా. ఇక ఇవన్నీ ఇన్ని సమస్యలు ఉన్నా కానీ మనం చేయాలనుకున్న పూజ కంపల్సరీ చేయాల్సిందే. ఇది మరి మన పూజా విధానం. సరే, ఇక రొటీన్ స్టార్ట్ చేద్దాం. నేను Aruna Nandagiri. ఇక మరి మన పూజ అయిన తర్వాత పాలు పెట్టిన ఇక్కడ ఈరోజైతే మన బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ ఇడ్లీ చేద్దాం అనుకున్నా. చాలా రోజులైంది ఇడ్లీ. ఇక ఇడ్లీ కానీ దాంట్లో రాగి పిండి కూడా ఉంది. మనం మామూలుగా ఇడ్లీ రవ్వ తర్వాత మినపప్పు కలిపి చేసుకుంటాం కదా ఇడ్లీ. ఇక ఇలా రాగి పిండి కూడా ఉంది. ఇది మరి మన ఇడ్లీ. ఈరోజు ఇడ్లీ పెట్టుకుందాం. ఫస్ట్ ఇడ్లీ పెట్టిన తర్వాత చట్నీ చేస్తా. ఇంకా మా వారు వాకింగ్ నుండి రాలే, తను వచ్చేసరికి మరి ఇడ్లీలు కావాలి కాబట్టి ఫస్ట్ అయితే కొద్దిగా ఉప్పు వేసిన కదా. ఇంకా సోడా కూడా వేసుకుంటారు చాలామంది. నేనైతే సోడా వేయ. ఈ సమ్మర్లో మనం ఏది వేయకుండా పులుస్తుంది, అందుకని సోడా వేయాల్సిన అవసరం లేదు. చూడండి, మొన్న చూపిస్తా అంటే మధ్యలో మనకు స్టోరేజ్ ప్రాబ్లం వచ్చింది. ఐకియా నుండి తెచ్చిందే ఇది. ఇంకా చాలా ఉన్నాయి, ఇక ఎప్పుడో వీలున్నప్పుడు చూపిస్తా. ఇక మరి మన ఇడ్లీ పాత్ర ఇప్పుడు మనం ఇక పెళ్ళైన నుండి ఒక రెండు మూడు ఇడ్లీ పాత్రలు పాడైనాయి కావచ్చు. ఇక ఇప్పుడైతే ఇది మరి అయితే కొత్తగా వచ్చేటి ఇంత బాగుంటలేవు ఇడ్లీలు, చిన్నగా ఇంత ఉంటుండే బిళ్ళల్లాగా, అవి అస్సలే తిన్నట్టుండే. అందుకని నేను ఇదే పాత ప్లేటు వాడుతున్నా. అప్పుడైతే రెండు వస్తుండే, తర్వాత ఇంకా నాలుగు వచ్చేటివి వచ్చినాయి. ఇప్పుడైతే ఏడెనిమిది కూడా వస్తున్నాయి ఇక పొంగడాల కానీ అది ఇది. సరే అవన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర సెట్లు అట్లనే. కాకపోతే నాకు ఇది నచ్చుతాయి కాబట్టి ఇదే చేస్తున్నా. ఇక మొన్న ఇల్లు సర్దేటప్పుడు అనిల్కి కూడా ఒకటి ఇచ్చినట్టున్నాం. ఇక ఇప్పుడు ఇది వేసుకుందాం. కొన్ని వాటర్ వేసిన, కొన్ని ఇన్నే వాటర్ వేసిన, పిండి బాగా పులిసినట్టు అయింది. అయిన తర్వాత ఇక ఇప్పుడు పెడుతున్నా. దీనిలో మనం క్యారెట్ తురుము, స్ప్రౌట్స్ అట్లాంటివి కూడా పైన వేసుకోవచ్చు. చాలా రకాలు ప్రయత్నం చేసేదాన్ని. ఇక ఎన్నో రోజులైంది. ఇప్పుడు దాదాపుగా వన్ ఇయర్ నుండి మనం ఎంత బిజీగా ఉన్నాం, పనులు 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 అలసిపోయినట్టు అయింది. ఇక చూడండి, నేను ఇడ్లీ పాత్ర మొత్తం మీద తీసేసిన, ఇట్లా చేసుకుంటున్నా. మూకుట్లో వాటర్ పెట్టినాం, ఇడ్లీ పాత్ర దాని మీద పెడదాం, మూత పెడదాం, అంతే సింపుల్గా అయిపోతుంది. ఇక ఒకసారి పెట్టినామంటే మూడో నాలుగో వాళ్ళ ఇష్టం ఎన్నన్నా తినని అట్లా అయిపోతుంది. ఎక్కడ ఉందబ్బా, వచ్చినా వచ్చినా అన్నట్టు వేస్తే ఇక చూడండి, అవి అయితే నైవేద్యం తినే పిట్టలు అటు వెళ్తున్నాయి. చెట్టు మీదనే ఉండి ఉంటుంది. చెట్టు మీద అయితే చాలా జాంపండ్లు ఉన్నాయి. ఇక ఇప్పటిదాకా రామచిలుక ఇక్కడ ఉండే సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వడానికి వచ్చినప్పుడు అగో చూడండి ఇంకా ఉంది. లోపలికి వెళ్ళి పాలు పెట్టి ఇడ్లీ వేస్తున్నా. ఇక అన్నీ ఉంటాయి, కాకపోతే ఇంకా మన వీలుని బట్టి చూపించడం కదా. మొత్తానికి ఇక రామచిలుక ఎంతసేపు అయిందంటే టెన్ మినిట్స్ అవుతుంది. ఒకటే కూర్చుండు ఉన్నది పాపం, రాగాలు తీస్తలేదు మరి.
ఇటు సైడ్ చూసింది, మళ్ళీ అటు సైడ్ చూసింది, రకరకాలు దింపుతూ ఉంటుంది. చాలా హైట్ మీద ఉన్నాయి కదా జామకాయలు తినటానికి. మొన్న వాకిలు ఊడిసేటప్పుడే, అంటే ఇంకా ముగ్గేయకముందే చిలుకలు వచ్చినాయి. కానీ నాకు అసలు ఎంత అంటే నేను అటు బావి సైడ్ ఉన్న వాటర్ పైపు తీసుకురావడానికి ఇక అప్పుడు ఆ టైంలో వచ్చినాయి. బాగా రెండు వచ్చినట్టున్నాయి, జామ పండు తిని వెళ్ళిపోయినాయి అంతే. ఇక బాగా చూపించలేకపోయినా అనిపించింది. సరే ఇంట్లోకి వెళ్దాం మరి. ఇక ఇడ్లీ అవుతుంది, ఈ లోపల చట్నీ చేసుకుందాం మరి. ఇక చూడండి పాలు కూడా అయినాయి, పాలు బంద్ చేద్దాం. ఇక్కడైతే పచ్చిమిర్చి టమాటాలు. ఈరోజు నువ్వుల పచ్చడి చేస్తున్నాను నేను. అసలు ప్రతిరోజు హడావుడే అని అనిపిస్తుంది, అసలు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటామో అర్థం కాదు. ఇక ఈరోజు మరి మన పచ్చడి నువ్వులు, పచ్చిమిర్చి టమాటా ఫ్రై అవుతున్నాయి, జీలకర్ర కూడా వేసిన. ఇక నువ్వులు వేద్దాం, కొత్తిమీర కూడా కడిగి వేద్దాం. కొత్తిమీర వేస్తున్నా, లేకుంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, ఇష్టం. అదో ఇదో వేసుకోవచ్చు. ఈ లోపల నువ్వులు కొత్తిమీర రెడీగా ఉంచుకుందాం మరి. అయితే కేజీ అట్లా వేస్తే మిగతా అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, ఇట్లా ఒక బాక్స్లో పెట్టుకొని ఇంట్లో పెట్టుకుంటా. ఇక్కడ చూడండి మనకి ఎంత పచ్చడి కావాలనో అన్నీ ఓ మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు ఇష్టం. మనం అనుకున్న క్వాంటిటీ రావాలని అనుకుంటే ఎంత అనుకుంటే అంత వేసుకుంటే సరిపోతుంది. ఇక టమాటాలు మగ్గినాయి దాదాపుగా, పచ్చిమిర్చి కూడా మగ్గినాయి. అయితే నువ్వులు మామూలుగా డ్రై రోస్ట్ చేసి కూడా పచ్చళ్ళ వాడేటోళ్ళు పాతకాలంలో, అట్లయినా వేసుకోవచ్చు. ఇంకా మనం ఇట్లా పని తప్పుతుంది అన్నట్టు ఇట్లా చేస్తున్నాం. అట్లయితే ఇంకొక రకమైన టేస్ట్ వస్తుంది. మనం నువ్వులు వేయించినప్పుడు సపరేట్గా స్మెల్ ఉంటుంది కదా, అట్లా వస్తుంది. ఆ పాతకాలంలో అట్లనే చేసేటోళ్ళు, అమ్మ చేసినా కూడా అట్లనే చేస్తుండే. ఇక ఇప్పుడు మనం నూనెలనే ఫ్రై చేస్తున్నాం కానీ డ్రై రోస్ట్ చేసేటోళ్ళు. పల్లీలు కూడా డ్రై రోస్ట్ చేసి పొట్టు తీసేస్తాం కదా, ఇక నువ్వులైతే పొట్టు తీయాల్సిన అవసరం లేదు కానీ అట్లా. సరే ఇక్కడైతే కొత్తిమీర కట్ చేసి ఉంచిన, ఇక కొత్తిమీర వేద్దాం. కోకిల చూడండి. అయితే కొత్తిమీర కానీ కరివేపాకు కానీ పచ్చళ్ళల్లో ఎక్కువ వాడాలి, ఎందుకంటే కర్రీలో మనం కొంచెం వేస్తాం అంతే, పచ్చళ్ళల్లో తినాలి మార్నింగ్. నేనైతే అట్లనే వేస్తాను.
పిల్లలు కూడా వేరే రకంగా తినకపోతే మనం వాళ్ళని ఏమనరాదు. అందుకని పచ్చళ్ళు అయితే ఈజీగా తింటారు. ఇక ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసి పెట్టుకొని చల్లారిన తర్వాత కొద్దిగా ఉప్పేసి ఒకసారి దింపి కొన్ని వాటర్ యాడ్ చేసి దింపితే సరిపోతుంది. మన ఇడ్లీలు ఆల్రెడీ అవుతున్నాయి, కొంచెం స్లోగానే పెట్టిన. ఇక్కడ చూడండి, దీనిలో కూడా కొంచెం ఇంకా రెడీ పెడతా. చూడండి, మనం నైట్లో మినప్పప్పు ఇడ్లీ కోసం నానబెట్టినప్పుడే కొంచెం ఎక్కువ నానబెడతా. నానబెట్టి దీనిలో తీసి పెట్టి తర్వాత దీనిలో కొద్దిగా రవ్వ, ఇడ్లీ రవ్వనే వేసిన నేను. ఇప్పుడు మిర్చి, జీలకర్ర, కొద్దిగా ఉప్పు. అయితే ఇదైతే వడ వేయడానికి నేను చేస్తున్నా, ఫస్ట్ చెప్పాలి కదా. ఇక చూడండి, కొత్తిమీర, ఉల్లిగడ్డ కూడా వేసినాం వడ వేయడానికి. అయితే వడ చేయడానికి నేను ఎప్పుడైనా ఏం చేసేదానంటే మినపప్పు మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో కొద్దిగా మన బియ్యపిండి కలిపి వడ వేసేదాన్ని. అయితే రీసెంట్గా నేను మనం బయట కూడా తింటాం, వడ చేసేటప్పుడు వాళ్ళు రవ్వ కలిపినట్టు నాకు అనిపించింది. మరి ఈరోజు మనం రవ్వ కలిపి చేద్దామని నేను ఇట్లా ప్రయత్నం చేస్తున్నా. నేను వడలు చాలా తక్కువ చేస్తా, మనిషికి ఒకటి అట్లా వచ్చేటట్టు. ఇక చాలా రోజులు అయింది చేయక, ఈరోజు చేద్దామని. మరి చూద్దాం ఎట్లా వస్తాయో ఏందో. కాకపోతే రవ్వ నైట్లో కలపద్దు, మార్నింగ్ కలపాలని నాకు అనిపిస్తుంది. ఈరోజే నేను రవ్వ ఇట్లా కలిపిన, అంతకుముందు అయితే బియ్యపు పిండి కలిపేదాన్ని. వేసుకుంటే సరిపోతుంది, చూద్దాం. ఇక ఉప్పు వేసిన, పచ్చిమిర్చి వేసిన, కొంచెం కారం ఉండాలి కదా, అందుకని పచ్చిమిర్చి వేసిన. తర్వాత కొత్తిమీర, జీలకర్ర, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసినాం. వేయడానికి అయితే అన్నీ వేసినాం. ఇక వడాలు రావడమే ఆలస్యం. ఎట్లా వస్తాయి అసలు వడ వేయడం మనకు ప్రాక్టీస్ ఉండదు, అసలు చెయ్యం కదా. అందుకని ప్రతిసారి ఒక కొత్త డిజైనే వస్తుంది నాకైతే. చాలా రోజులైంది కాబట్టి ఒకసారి ప్రయత్నం చేద్దాం. చూడండి, జార్లు వేసిన తర్వాత ఉప్పు వేద్దాం. ఉప్పు వేసి ఒక్కసారి దింపుదాం. ఒకసారి దింపి మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ దింపుదాం. ఒక్కోసారి అన్నీ చూపించలేదు అని కొందరు అంటుండ్రు. మరి ఇది సింపుల్ మ్యాటర్ అని నేను చూపిస్తలేను. కొత్త వాళ్ళకు తర్వాత ఏమైందో మాకు చూడండి అనేది కూడా అనిపిస్తుంది, అందుకని చెప్తున్నా. ఇక ఇప్పుడు జార్లు వేసినాం, ఉప్పు వేసినాం అంతే. ఒక్కోసారి స్పేస్ లేక ప్రాబ్లం అవుతుంది. ఎడిటింగ్ కూడా వెంట వెంటనే చెయ్య కదా, అట్లా అయ్యేసరికి మనకు స్పేస్ లేక ప్రాబ్లం అవుతుంది. అందుకని అన్నీ డీటెయిల్గా చూపించా. ఒక్కొక్కసారి కట్ చేస్తా కూడా వీడియోలో, కొన్ని సింపుల్గా చూపిస్తా. ఉప్పు వేసినాం, ఒకసారి దింపుదాం. దింపిన తర్వాత ఇక్కడ వాటర్ ఉన్నాయి, ఈ వాటర్ యాడ్ చేసుకుందాం, మళ్ళీ దింపుదాం, చట్నీ రెడీ అయిపోతుంది. చూడండి, మన పచ్చడి సూపర్గా రెడీ అయిపోయింది. ఎంత హెల్దీ అంటే ఇంకా చెప్పలేం. కొత్తిమీర అన్నీ కూడా ఆరోగ్యకరమైన పదార్థాలే ఉన్నాయి. ఇక ఇది టేబుల్ మీద పెట్టుకొని మరి ఇడ్లీ కూడా అయిందో చూద్దాం, వడ వేసేద్దాం. చూడండి, మన ఇడ్లీలు సూపర్గా రెడీ అయిపోయినాయి. అయితే వడలు నేను చెప్పినట్టుగానే డిజైన్ డిజైన్ రకరకాల షేపులు వస్తాయి. ఇక రెగ్యులర్గా ఏం కాబట్టి అట్లా వస్తుంది ఇక అంతే.
టేస్ట్ మంచిగా ఉంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయింది అందుకే వేస్తున్నా. ఇక ఇక్కడైతే ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకొని చేతి తడి చేసుకుంటే వేయాలి, మంచిగా వస్తాయి. ఓకే, వడ ఆయిల్ ఫుడ్ కాబట్టి ఎక్కువ తినద్దని కూడా చెయ్య, కాకపోతే ఎప్పుడో ఒకసారిగా అన్నీ టేస్ట్ చేయాలి కదా అని అనిపించినప్పుడు మరి ఒకసారి ట్రై చేస్తా. ఇక చూడండి మూడైతే వేసిన, చూద్దాం. ఇక్కడ చూడండి వడ వేసిన తర్వాత నేను ఇక ఇడ్లీలు తీసి గిన్నెలో పెట్టుకున్నా. ఇక పనులు అట్లా చేస్తూ ఉంటా. ఇది కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టిన నేను, స్లో పెడితేనే మనకు కలర్ మంచిగా వస్తుంది. అయితే కింద మాడుతుంది, అందుకని స్లో పెట్టినాం. ఇక కొంచెం కింద కాలిన తర్వాతనే అది ఊడుతుంది. నాకు చిన్న ముకుడు ఉంటుండే, దాంట్లో వడ వేస్తుంటే అది ఎక్కడుందో ఏమో, ఐరన్ ముకుడు చిన్నది. ప్రత్యేకించి చిన్న చిన్న ఏదన్నా కొన్ని చేయాలనుకున్నప్పుడు చేయడానికనే తీసుకున్నా. ఇక టోటల్గా కాలిన తర్వాత అది లేస్తుంది. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది కలర్, అందుకని నేనైతే ఇట్లా వేస్తున్నా. ఈ స్టవ్లో నాలుగు వచ్చేసరికి ఎడ్జ్ మీద ఉన్నట్టుగా అనిపిస్తుంది, అందుకని లోపల పెట్టిన. ఎందుకంటే ఆయిల్ తోటి పని కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఎందుకంటే ఇంకో చేతి కూడా మళ్ళీ సడన్గా ఏదన్నా చేతి పట్టుకోవడానికి లేదు, నేను మొబైల్ పట్టుకుని ఉన్నా కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటూ చేయాలి మరి. ఇక చూడండి మన వడను కొంచెం హ్యాండిల్ కూడా చేతి పట్టుకొని మెల్లగా దింపిన. అయితే ఫుల్ మంట పెడితే వెంటనే ఈ బ్రౌన్ బాగా కాలినట్టు అయింది కదా, అట్లా అవుతుంది, లోపల ఉడకది. అందుకని ఇక మీడియం ఫ్లేమ్ మీదనే చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. లోపల ఉడకాలి కాబట్టి కంపల్సరీ ఉడుకుతుంది. హోటల్స్లో అయితే వాళ్ళు ఫస్ట్ టక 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 లైట్గా కాల్చి పక్కకు పెట్టేస్తారు, మళ్ళీ ఆర్డర్ రాగానే సెకండ్ టైం అని లేస్తారు, పైన కలర్ వస్తుంది అట్లా. అందుకని మనం ఫస్ట్ పైన కలర్ రావడాన్ని హై పెట్టినాం అనుకోండి ఫ్లేము, లోపల ఉడకది. చాలామంది వడాలు చేస్తారు, మనం అందులో కలిపే పదార్థాలన్నీ కలుపుతాం, ఇక కాలకపోతే అది ఇక బాగుండదు. అది తిన బాగున్నదా బాగున్నదా అని అడిగితే మనం బాగున్నదనే చెప్పాల్సి వస్తుంది, లోపల ఉడకలేదు అని అనలేం కదా. అందుకని మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇక ఒక్కొక్కసారి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వేద్దాం అనుకుంటే మాత్రం ఫస్ట్ ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోవాలి. లైట్ కలరు మీడియం ఫ్లేమ్లో పెట్టి లైట్ కలర్ తీసి పక్కకు పెట్టుకొని వాళ్ళు వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ ఫ్రై చేస్తే మంచి కలర్ వస్తుంది. ఇక అట్లా ఇక మూడు వడాలు అయితే ఇప్పుడు మనకు చాలు. ఇక ఎట్లా ఉందో టేస్ట్. ఈరోజు రవ్వ వేసిన కదా, రవ్వతోటి కూడా బాగుందా అనేది ట్రై చేద్దాం. రీసెంట్గా నేను తిన్నప్పుడు రవ్వ వేసిండ్రు వాళ్ళు అని అర్థమైంది. మనము అయితే మామూలుగా వడ చేసుకోవాలనుకుంటే మనం మినపప్పు నానబెట్టినప్పుడే వేరే గిన్నెల కొన్ని రైస్ కూడా బియ్యం నానబెట్టి ఉంచి మినపప్పు మిక్సీ పట్టిన తర్వాత ఆ బియ్యాన్ని కూడా పట్టి ఆ మినపప్పు బియ్యం సపరేట్గా పెట్టుకోవాలి. మినపప్పును ఇడ్లీ రవ్వను సపరేట్గా పెట్టుకుంటే దేని దానికి కూడా వేసుకోవచ్చు. ఇక వడలు రెడీ అయిపోయినాయి, పక్కకు పెట్టేద్దాం. మా వారికి ఇడ్లీ వడ సర్వ్ చేద్దాం. చూడండి మన రాగి ఇడ్లీలు ఎంత బాగా వచ్చినాయి చూడండి, సూపర్గా రెడీ అయినాయి. ఎండాకాలం చలువ అంటారు. తర్వాత మనకు షుగర్ ఉన్న వాళ్ళకు కూడా రాగులతోటి జావ తాగాలి అట్లా అంటారు, షుగరు కంట్రోల్ ఉంటుందని. ఇక చూడండి వడలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. వడ కూడా సర్వ్ చేద్దాం. అయితే టేస్ట్ బాగా లేకున్నా బాగున్నది అని ఏం చెప్తారు మా వారు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు కాబట్టి ఇక తనని అడిగి తెలుసుకుందాం. నేను కూడా మళ్ళీ సరిదిద్దుకోవాలి కదా, ఏదన్నా చిన్న మనం ఓ ఏదో ఒకటి వస్తుంది ప్రాబ్లం. ఇక చాలా రోజుల నుండి చేస్తున్నాం కాబట్టి కరెక్టే ఉంటాయి. కాకపోతే ఇంకా అట్లా ఏదో ఒకటి వచ్చినా కానీ మరి తెలుసుకొని మళ్ళీ దాన్ని రి కా రిపీట్ కాకుండా చూసుకోవాలి. ఇక చూడండి ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఇట్లా రెడీ అయింది. ఇప్పుడు సర్వ్ చేసి మీకు చట్నీలో పోపు కావాలంటే వేసుకోవచ్చు. నేను కొత్తిమీర గిట్ట చాలా వేసిన కాబట్టి పోపు ఏం అవసరం లేదు. మంచి టేస్ట్ ఉంటుంది, స్పైసీగా కమ్మగా ఉంటుంది. ఇంకా ఎంత కారం ఉండాలో అంత ఉంటుంది. ఇక మన టీ కూడా రెడీ అయింది కాబట్టి మరి పాలు వేసుకొని చక్కెర వేద్దాం. ఇక తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేస్తే ఈ లోపల టీ కూడా రెడీ అవుతుంది. మంచిగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూడండి ఇడ్లీలు. పాతకాలంలో అయితే ఇడ్లీ పెట్టే కింద ప్లేట్ మీద ఇప్పుడైతే ఆయిల్ అప్లై చేస్తున్నాం కదా, అంతకుముందు అయితే క్లాత్ చిన్న చిన్న క్లాతులు గుంటల్లాగున్న దగ్గర క్లాత్ వేసి చేసేటోళ్ళు నేను చిన్నగా ఉన్నప్పుడు అట్లా. ఇక ఇప్పుడైతే మనం ఓన్లీ ఆయిల్ అప్లై చేసి చేస్తున్నాం అంతే. ఇక చట్నీ ఎట్లా ఉంది, మరి మన వడ ఎట్లా ఉంది అన్నీ. ఇంకా ఇంకో వడ కూడా మా వారికి కావాలన్నట. ఇంకా మరి నేను ఇది దీంతో అడ్జస్ట్ అవుతా. వడ కూడా తిని చెప్పు. ఇడ్లీ
ఇడ్లీ మస్తుంది, ఇడ్లీ చట్నీ ఓకే. వడ కూడా సూపర్
ఎట్లా ఉంది? క్రిస్పీగా మంచిగానే ఉందా?
మంచిగా ఉంది.
అంతేనా?
సూపర్ చేసినావు. వడలు మంచిగా ఉన్నాయి, ఇడ్లీలు మంచిగా ఉన్నాయి, చట్నీ మంచిగా ఉంది. ఇంకా వడైనా
ఇక్కడ ఉంది. ఇప్పుడు తెలుస్తుంది మన ఇడ్లీ వడ ఎట్లా ఉందనేది.
చూడండి ఎంత బాగా స్పాంజీలాగా అయినాయి, మంచిగా ఉంది. ఇడ్లీ ఓకే, వడ కూడా చెప్తాం మీకు. ఇంకా చూడండి లోపల ఎంత బాగా వచ్చింది వడ. అసలైతే ఆయిల్ ఫుడ్ తినద్దు, కాకపోతే ఇంకా ఎప్పుడో ఒకసారిగా తినాల్సిందే. అబ్బా భలే ఉన్నాయి, మస్తున్నాయి. ఇంత బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయలే.
వడలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎప్పుడైనా. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటివరకైతే బాయ్.